ఆర్య, అను వాళ్ళు పాపతో చాలా సరదాగా ఆటలాడుకుంటూ పాపను చూస్తూ మురిసిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి దివ్య వచ్చి, ఏంటి వదిన పాపతో చాలా సరదాగా మాట్లాడుకుంటున్నట్టు ఉన్నారు, అలాగే సరదాగా ఆడుకుంటున్నట్టు ఉన్నారు, కానీ ఇది ఎన్నో రోజులు ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆర్య, అను వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి దివ్య నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి పద్మావతి వచ్చి, ఏంటి దివ్య నువ్వేం మాట్లాడుతున్నావు, ఎప్పుడు ఇంట్లో చిచ్చు పెట్టే మాటలే తప్ప ఎప్పుడు మంచి మాటలు మాట్లాడవా అని చెప్పేసి అయితే పద్మావతి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దివ్య అయితే, మరి నువ్వు నిజం ఏంటో చెప్పు, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కదా, నేను చెప్తే నువ్వు నమ్మటం లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అను అయితే, ఏంటి పద్మావతి దివ్య ఏం మాట్లాడుతుంది, నిజమేంటో దాస్తున్నావా అంటుంది, అది అసలు విషయం ఏంటో నాకు చెప్పు, పాప విషయం ఏమైనా నువ్వు మా దగ్గర దాస్తున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే అదేమీ లేదక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దివ్య అయితే తను ఇప్పుడు చెప్పదు, అవసరమైనప్పుడే చెప్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అను మాత్రం, చెప్పు పద్మావతి, పాప మీద ఒట్టేసి మరీ చెప్పు, ఏం దాస్తున్నావు నువ్వు నా దగ్గర, పాప విషయంలో ఏదైనా దాస్తున్నావా, మర్యాదగా చెప్పు అని చెప్పేసి అయితే అను అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు పద్మావతి పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి మాత్రం, ఇప్పుడు అక్కకి ఈ విషయం ఎలా చెప్పగలను, పాప మీద ఒట్టేసి మరీ ఎలా చెప్పగలను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దివ్య మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో చిచ్చు పెట్టాను, అది ఎలా అవుతుందో చూడాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please.